Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ శారీలో అయితే కలర్స్ చాలా వరకు అడుగుతున్నారు కదా. ఇది వచ్చేసి ప్రజెంట్ సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో ఒక్కొక్క కలర్ ఒక్కొక్క యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే ఉంది. ప్రజెంట్ ఈ శారీ అండి, మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్గా వచ్చేసి నిజంగా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. బాడీ హగ్గింగ్గా ఉంటుంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. జస్ట్ టూ డబల్ నైన్ అండి. టూ డబల్ నైన్కి మంచి జారా ఫ్యాబ్రిక్లో అయితే ఈ శారీ అయితే వచ్చేస్తుంది. కంప్లీట్గా మనకు లుక్ వచ్చేసి శారీ అయితే ఇలా ఉంటుందండి. అండ్ నేను వేర్ చేసింది అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ కూడా, ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఏమేమి ఉన్నాయక్క క్లియర్గా చూపించండి అంటున్నారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది అండి. కింద వచ్చేసి మనకి ఈ కలర్లో అయితే ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి సేమ్ అండి. ఇప్పుడు నేను వేర్ చేసిన దానికి కూడా బ్లౌజ్ ఇలానే ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్కి అయినా అండ్ శారీలా వేర్ చేసినా కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొకటి మంచి బాటిల్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ బార్డర్ అయితే ఫ్లవర్స్ అయితే ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చేస్తుంటాయి. సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. మంచి జార్జెట్ ఐటమ్ అండి ఇందులో అయితే. అండ్ ఈ కలర్ ఆప్షన్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇది అండి. వావ్, వైన్ కలర్ కాంబినేషన్స్కి అయితే ఇది లైట్ పింక్, బేబీ పింక్ షేడ్లో అయితే శారీ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది అండి. చాలా సాఫ్ట్గా ఉంది. జస్ట్ టూ డబల్ నైన్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉందండి. ఇంకొకటి వచ్చేసి మనకి కాఫీ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వావ్, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ కదా. ఈ కలర్ కాంబినేషన్లో అయితే శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Just two double nine free shipping. Daily wear pattern miss అవుతున్నాం అక్క, పట్టు కలెక్షన్లోకే హెవీగా అయిపోతుంది అని అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే సూపర్గా యూజ్ అవుతుందని చెప్తాను. సో మన కలెక్షన్ వచ్చేసి చాలా రీజనబుల్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి టూ డబల్ నైన్లో ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఈ కలెక్షన్ మాత్రం ఫుల్ అంటే ఫుల్ హిట్ అయిన కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలెక్షన్, ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి మెరూన్కి traditional yellow, lemon traditional yellow అయితే ఉందండి. కలర్ కాంబినేషన్స్, కలర్ వేరియేషన్ అటు ఇటు అయినా కానీ మంచి డార్క్ కాంబినేషన్లో ఉన్న శారీస్ అండి ఇవి అయితే. ఇందులో ఈ కలర్ ఆప్షన్స్ అయితే ఇవి కూడా కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి వావ్, ఈ బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లేకపోతే ఎలా ఉంటుంది? ప్రతి ఒక్క డిజైన్లో ఈ బ్రింజాల్ కలర్ ఉండాల్సిందే కాబట్టి జస్ట్ టూ డబల్ నైన్కి ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. చాలా వరకు క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. మనకి ఇంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే క్యాష్ ఆన్ డెలివరీలో ఇవ్వలేము. సో అందుకోసమే ఆన్లైన్ పేమెంట్.
హ్యాపీగా మీరు పేమెంట్ చేయొచ్చు. ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇంకా ఎంతమందికి ఇష్టం ఉండదు చూడండి. జస్ట్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ కలర్ కలర్ ఆప్షన్స్ అయితే one two three four five six seven eight colours అయితే ఉన్నాయండి. హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. And two double nine free shipping only. And మళ్ళీ మళ్ళీ పిక్స్ పెట్టక్క అని అడుగుతున్నారు కాబట్టి ఇది వచ్చేసి కంప్లీట్గా వీడియో షేర్ చేశాను. ఆల్మోస్ట్ ఇందులో ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడు జస్ట్ ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి. శారీస్ ప్రిల్స్ మాత్రం ఎంత బాగుందో శారీ అయితే. మనం ఎంత లావుగా ఉన్నా కానీ స్లిమ్గా కనిపించవచ్చు ఈ ఇలాంటి శారీస్ వేర్ చేస్తే మాత్రం. ఇంకా కొంచెం వర్క్ డిజైన్లో బ్లౌజెస్ ఉంటే మాత్రం అవి కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త collection, reasonable and heavy cost, bridal cost అన్నీ ఉంటాయండి. ఫ్యాన్సీ ఐటెం కూడా ఉంటుంది, ఓకేనా? Bye bye.